నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ముండ్లమూరు ప్రాంతం విషయంలో నీ బిడ్డకు ప్రేరణనిచ్చి, అనుకూలతనిచ్చి, కొంతకాలంగా ఇక్కడికి వచ్చి నీ బిడ్డలు పరిచర్య చేయనట్లు కృపనిచ్చావు. స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా. ఇది నీ దయాపూర్వక సంకల్పం. రవిని ప్రేమించి, రవిని ఏర్పరచుకొని, రవి ద్వారా నువ్వు జరిగిస్తున్న ఈ సేవ, ఇది నీ దయాపూర్వక సంకల్పం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునన్నా. మొదట నీ స్థితి కొంచెమే ఉన్నను, తుదకు నీవు మహావృద్ధి పొందెదవు అన్నావు. నా ప్రభా, ఒక సంఘము అద్దంకిలో స్టార్ట్ అయింది. నా ప్రభా, దానికంటే ముందు మకినేని వారి పాలెంలో స్టార్ట్ అయింది. ఇదిగో అక్కడి నుంచి ఇక సంఘాలు ప్రారంభమైనాయి. నా ప్రభా, ఒక చిన్న మొక్కగా ప్రారంభమై వృక్షమై ఇప్పుడు దీని శాఖలు విడుస్తుంది. ఇది నీ కృప, నీ కృప. ఇక్కడ నుంచి కూడా ఇది మండలం, ముండ్లమూరు మండలం. ఇక్కడ నుంచి లేచే సంఘము కూడా చుట్టుపక్కలకు శాఖలు విడవాలి. అనేక సంఘాలకి ఇది తల్లి సంఘం కావాలి, మాతృ సంఘం కావాలి. అనేక మంది దైవ జనులు ఇక్కడ లేపబడాలి.
ఆమేన్.
నీ బిడ్డను వాడుకోండి, నీ బిడ్డల్ని వాడుకోండి. నీ దాసునికి వారు కూడా నమ్మకస్తులై ఉండాలి, విధేయులై ఉండాలి. దైవజనుని మాట తిరస్కరించకుండా, ఎదురు చెప్పకుండా, చాటున విమర్శగా మాట్లాడుకోకుండా, ఇదిగో పూర్తి విధేయులై గుండెల్లో నీ ప్రేమ భయం కలిగి ఉన్నట్లయితే వారిని సహా రానున్న దినాల్లో గొప్పగా వాడుకుంటావు. ఆ విధంగా నీ బిడ్డను ఆయత్తపరచండి, సిద్ధపరచండి. నాయన, ఈ పరిచర్యను బట్టి ఎంతో సంతోషించి నిన్ను మహిమపరుస్తున్నాం. నాయన, పనికి పూనుకున్నప్పుడు నీ బిడ్డ నీ సేవలోనికి వచ్చి పరిచర్యలు ముందుకెళ్తున్నప్పుడు ఎన్నో రకాల మానసిక వేదనలు ఎదుర్కొన్నాడు. శరీర రుగ్మతలు చూపించి శత్రువు భయపెట్టాడు. అయ్యా, తల్లిని తీసుకొని నా ప్రభా తల్లిని కోల్పోయి అక్కడ కూడా కుంగిపోయిన పరిస్థితి. అయ్యా, ఎన్నో రకాల ఒడిదుడుకులు, ఒత్తిళ్లు, ఎన్నో రకాల శోధనలు అన్ని అధిగమించి బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమన్న తెగింపుతో నీ వైపే చూస్తూ ముందుకు సాగుతుండగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా నీ బిడ్డను ఎదిగించి వాడుకుంటున్న విధానం కొరకు స్తోత్రం. అద్దంకి పరిచర్యను విస్తరింపజేస్తాం, మసినేని వారి పాలెం పరిచర్యను విస్తరింపజేస్తాం, ఆడతా పాడతా మార్కాపురం పరిచర్యను స్థిరపరిచాం, ముండ్లమూరు పరిచర్యను స్థిరపరుస్తున్నావు. ఇంకా అనేక చోట్లకి పరిచర్య విస్తరింపజేసి గొర్రెపాడు సంఘాన్ని కూడా నువ్వు విస్తరింపజేస్తా ఉన్నావు. నీకు స్తోత్రం. అనేక చోట్లకి ఇంకా విస్తరింపజేయాలి, అనేక ప్రాంతాలకు వ్యాపించాలి. తండ్రి సన్నిధి సేవకులందరికీ కూడా నీ దాసుడు ఒక మంచి మాదిరిగా, ఇదిగో ఒకడు ఎంతమందిని ప్రభావితం చేశాడు, ఎంతమందిని ఉత్పత్తి చేశాడు, ఎంతమందిని నీ సేవలో వాడుకుంటున్నాడు అని నీ దాసుని గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా మాదిరి తీసుకొని వాళ్ళు కూడా అనేక సంఘాలని ఉత్పత్తి చేయడానికి, మా బిడ్డలకు చైతన్యం కలిగించడానికి నీ దాసుని వాడుకో, వాడుకో. ఆయుష్ నువ్వు, ఆరోగ్యాన్ని నువ్వు, స్వస్థత నీవు, క్షేమాన్ని నువ్వు, కుటుంబానికి భద్రత నీవు, భార్యా బిడ్డలకు భద్రత నీవు, పరిచారకులకు భద్రత నీవు, వారి కుటుంబాలకు దీవెన నీవు. వారు నీ దాసుని వెన్నంటి నా ప్రభువా ఏ మాట చెబితే ఆ మాట విధేయులై ఉన్నారు. నమ్మకమైన దాసుని, నమ్మకమైన పరిచారకులను ఇచ్చాం. వారందరూ నీ సేవకులు కావాలి. ఏ ఒక్కడు వేస్ట్గా ఉండకూడదు. ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రాంతాన్ని ప్రభావితం చేసే యోధుడిగా లేవాలి యేసు నామములో.
ఆ కార్యము జరగాలి. ఎవ్వరు వ్యర్థులుగా ఉండకూడదు, ఎవరు నిష్ప్రయోజకులైన దాసులుగా ఉండకూడదు. నీ పని పాత్రలు కావాలి, నువ్వు వాడుకునే పాత్రలు కావాలి. ఇదిగో ఈ గడ్డ మీద ఈ రోజు ఈ ప్రార్థన నేను చేస్తున్నాను, నా ప్రార్థన గైకొని జవాబు దయచేయి. ఏ చీకటి, దురాత్మ, దయ్య, బంధకార శక్తుల, చేతబడి, చిల్లంగి, మాంత్రిక శక్తుల ప్రభావం ఏది కూడా యేసునామములో ఇక్కడ ఉండకుండా కొట్టివేయబడును గాక.
ఆమేన్.
నీ రక్తం ఇక్కడ ప్రోక్షింపబడును గాక. నీ రక్తం ఇక్కడ ప్రోక్షింపబడును గాక. నువ్వు స్వీకరించావు దీన్ని. అనాది సంకల్పంలో ఇది నీ భూమి, ఇది నీ భాగము, ఇది నీది. ఇది నీకు ప్రతిష్ట చేస్తున్నాం. ఎలాంటి ఆటంకాలు, అభ్యంతరాలు లేకుండా ఇది నాయన నీ పరిచర్య కొరకు నాయన సంపూర్తిగా స్వీకరించబడును గాక.
ఆమేన్.
ఒక్కటే కాదు, ఈ చుట్టుపక్కలంతటికి కూడా వ్యాపించాలి. అద్భుతం జరిగించి వాడుకోమని, ఈ పనిని నువ్వు జరిగిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇది మాకు ఇచ్చినందుకు మనసారా స్తోత్రాలు అర్పిస్తూ, ఏ విధమైన ఆటంకాలు కలగకుండా కార్యం జరిగించమని, నీ కాపుదలలో ఇది నెరవేర్చమని, ఇచ్చేవారికి కూడా రక్షణ దయచేయమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.